రాహుల్ గాంధీ దిష్టిబొమ్మలను దహనం చేస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కె బాబురావు డిమాండ్ చేశారు. గురువారం రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో బాబురావు మాట్లాడుతూ పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలను వక్రీకరించడం సబబు కాదని, రాహుల్ గాంధీ అన్ని కులాలను మతాలను గౌరవిస్తారని, బీజేపీ నాయకులు మత విద్వేషాలు సృష్టించడం సబబు కాదని, పార్లమెంట్లో రాహుల్ గాంధీ మాటలను మోడీ వక్రీకరించి బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ నాయకులను రెచ్చగొట్టి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయించడం ఎంతవరకు సమంజసమని, మీరు మీ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని బాబురావు హెచ్చరించారు. కుల మతాల మధ్య చిచ్చు పెట్టే పద్ధతులను మానేయాలని, ఎక్కడ ఉనికి కోల్పోతామోనని మోడీ అమిత్ షాలు నాటకాలు ఆడుతున్నారని, అలాంటి నాటకాలు విరమించుకోవాలని, దేశ ప్రజలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడం మంచి పద్ధతి కాదని, కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ పాలన సాగించిందని, కుల మతాలను రెచ్చగొట్టే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి లేదని హితవు పలికారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు దహనం చేస్తున్నారని, వాటిని నిరసిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులను వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టడం జరిగిందని తెలియజేశారు.
మతతత్వాలు రెచ్చగొడుతున్నారు. Down the B J P government, down the B J P government. Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
మత స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛను అడ్డుకుంటున్న మోడీ ప్రభుత్వం మత స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛను అడ్డుకుంటున్న మోడీ ప్రభుత్వం.
నశించాలి. మోడీకి హటావో, దేశ్ బచావో. మోడీకి హటావో, దేశ్ బచావో. మోడీకి హటావో. మత స్వేచ్ఛని కుల వాక్ స్వేచ్ఛను అడ్డుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వం.
వాక్ స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛను, మత స్వేచ్ఛను అడ్డుకుంటున్న మోడీ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, మత స్వేచ్ఛను, వాక్ స్వేచ్ఛను అడ్డుకుంటున్న మోడీ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, మత స్వేచ్ఛను, వాక్ స్వేచ్ఛను అడ్డుకుంటున్న మోడీ ప్రభుత్వం. రాహుల్ గాంధీ.